Amaravati రాజధానికి ప్రతి సంవత్సరం 15,000 కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతితో వరల్డ్ బ్యాంక్, ఏడీబీ ముందుకొచ్చాయి. ఇప్పటికే ప్రపంచ బ్యాంకుకు చెందిన నలుగురు ప్రతినిధులు amaravati రాజధానిలో పర్యటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చలు కూడా జరిపారు. అయితే ఈ ADB, Asian Development Bank, World Bank Amaravati రాజధాని గనక రుణాలు ఇస్తే 2029 తర్వాత అధికారంలోకి వచ్చేది మేమే, మీకు పేమెంట్లు రుణాలకు సంబంధించిన బకాయిలు చెల్లించము అని వైసీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు. వరల్డ్ బ్యాంక్ దగ్గర, ఏడీబీ దగ్గర తీసుకునే రుణం చెల్లింపులు 30 సంవత్సరాల తర్వాత మొదలవుతాయి. 3% వడ్డీతో వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకునే రుణ చెల్లింపులు 30 సంవత్సరాల తర్వాత మాత్రమే మొదలవుతాయి అనే విషయాన్ని ఈ వైసీపీ నేతలు ఎక్కడా చెప్పడం లేదు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఆక్షిలో ఒకటే వేస్తా ఉన్నారు, ఏడీబీ వరల్డ్ బ్యాంకు రుణం ఇవ్వడానికి ముందుకు రాలేదు, వెనకడుగు వేసింది, పారిపోయారు అని. ఈ రోజు నుంచి ఏడీబీ వరల్డ్ బ్యాంకుకు చెందిన దాదాపు 12 మంది సభ్యుల బృందం amaravati రాజధానిలో 10 రోజుల పాటు పర్యటించబోతా ఉంది. గతంలో 2016లోనే వరల్డ్ బ్యాంకు, ఏడీబీ రుణాలు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది, కొంత రుణం కూడా ఇచ్చింది. తర్వాత ఎప్పుడైతే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిందో మాకు రాజధానికి రుణం అవసరం లేదు అని చెప్పేశారు. ఎందుకంటే ఆ డబ్బు తీసుకుంటే కేవలం అక్కడే ఖర్చు పెట్టాలి, వేరే చోట ఖర్చు పెడితే వరల్డ్ బ్యాంకు వాళ్ళు నెక్స్ట్ రుణం మంజూరు చేయరు, ఆ డబ్బు మొత్తం ఒకసారి ఇవ్వరు కాబట్టి. అందువల్ల దాన్ని మింగడానికి సాధ్యం కాలేదు. ఏదైనా డెవలప్మెంట్ చేస్తే అమరావతిలో చేయాలి కాబట్టి ఆ డబ్బు తీసుకోవాలి, ఆ రుణం. ఇక ఇప్పుడు ఆ లెటర్స్ ఏవైతే మాకు రుణం అవసరం లేదు అని చెప్పేసి 2020లో వరల్డ్ బ్యాంకుకు రాశారో ఆ లెటర్లు ఇప్పుడు చూపించి ఏడీబీ వరల్డ్ బ్యాంకు రుణాలు ఇవ్వడానికి ముందుకు రావడం లేదు, చంద్రబాబు నాయుడు ఢిల్లీలో మోడీ కాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పేసి ఇక ఒకటే అరుపులు అరుస్తూ ఉన్నారు. వైసీపీ అధినేతలాగా తాగుబోతోళ్ళని రాబోయే 25 సంవత్సరాలకి తాకట్టుబెట్టి రుణాలు తీసుకురావడం లేదు. భారతదేశంలో ఆర్బీఐ ప్రభుత్వ బ్యాంకుల నుంచి తెచ్చినా కూడా 8% వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. వరల్డ్ బ్యాంక్ దగ్గర 3% మాత్రమే వడ్డీ ఉంటుంది. ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర కూడా అంతే. అయితే రాబోయే కొద్ది రోజుల్లోనే రుణ మంజూరీ మొదలవుతుంది. ఇప్పటికే రెండో దఫా కూడా ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిశారు. బడ్జెట్లో 15,000 కోట్లు పెట్టారు కాబట్టి వెంటనే సాధ్యమైనంత త్వరగా రిలీజ్ చేయమని చెప్పారు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చే నెల నుంచే ప్రతి నెల 2,000 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు amaravati రాజధానిలో పనులు పరుగులు పెట్టించేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది.
ఇక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ఒక 32 సంస్థల కార్యాలయాలు నిర్మించుకునేందుకు వారు ఇప్పటికే కేటాయించిన స్థలాలను శుభ్రం చేసుకుంటూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆ కార్యాలయాల మొత్తానికి ఒకేసారి శంకుస్థాపన జరగబోతా ఉంది. ఇక అమరావతిలో మరో ప్రతిష్టాత్మక సంస్థ రాబోతా ఉంది. భారతదేశంలోనే పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించిన పరిశోధన, అభివృద్ధి, సర్పంచులు వారికి శిక్షణా తరగతులు ఇచ్చే మానవ వనరుల అభివృద్ధి సంస్థను కూడా ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే గుంటూరు ఎంపీ పెమ్మసాని ఉన్నారో ఆయన IT గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రిగా ఉన్నారు. అమరావతిలో ఈ కీలకమైన సంస్థను ఏర్పాటు చేసేందుకు కూడా ఫైల్స్ వేగంగా కదులుతూ ఉన్నాయి. దాని మీద మరిన్ని అప్డేట్స్తో రాబోయే కొద్ది రోజుల్లో మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. వైసీపీ నేతలు వరల్డ్ బ్యాంక్కి, ఏడీబీ బ్యాంక్ నుంచి అప్పు రాకుండా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయా, ఊరక కుప్పిగంతులైనా అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.